ఖతార్పై ఇజ్రాయెల్ దాడి సంచలనంగా మారింది. ఈ దాడిలో అజ్ఞాతంలో ఉన్న Hamas Gaza chief Khalil al Hayya కుమారుడు సహా తమ సభ్యులు ఐదుగురు కూడా చనిపోయారు. కాల్పుల విరమణ చర్చల మధ్యవర్తులు త్రుటిలో తప్పించుకున్నారని తెలిసింది. ఇక తమ ఆంతరంగిక భద్రతా దళం అధికారి కూడా మృతుల్లో ఉన్నారని ఖతార్ తెలిపింది. నిజానికి ఇజ్రాయెల్ హమాస్ మధ్య సయోధ్యను కుదిర్చేందుకు ఖతార్ అనేకేళ్లుగా ప్రయత్నిస్తోంది. ఈ వ్యవహారంలో ఆ దేశ చొరవను టెల్ అవీవ్ కూడా పలు సందర్భాల్లో స్వాగతించింది. అదే సమయంలో తాము ఆశించినంతగా కూడా హమాస్పై ఒత్తిడి తీసుకురావడం లేదంటూ విమర్శలు చేస్తోంది. కానీ ఇప్పుడు ఇలా దాడి చేయడం అందరినీ ఆశ్చర్యపరిచింది. గాజా యుద్ధం మొదలైన తరువాత ఖతార్లో దాడులు జరగడం ఇది రెండోసారి. ఈ ఏడాది జూన్లో ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య ఉద్రిక్తతల సమయంలో ఖతార్లోని అమెరికా సైనిక స్థావరాలపై ఇరాన్ క్షిపణులు ప్రయోగించింది. లేటెస్ట్గా ఇజ్రాయెల్ హమాస్ ఉగ్రవాదులను మట్టుబెట్టడమే ధ్యేయంగా దాడులకు దిగింది. తీవ్రతరం కూడా చేసింది. ఎంత హమాస్ నాయకత్వాన్ని అంతం చేయడమే లక్ష్యమైనా దానికోసం ఏకంగా మధ్యవర్తిపైనే దాడికి దిగడం అందరినీ ఆశ్చర్యపరిచింది. రాజధాని దోహాలో పెద్ద ఎత్తున పేలుళ్ల శబ్దాలు వినిపించాయి. ఇక ఈ దాడిని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు కూడా ధృవీకరించారు. అటు ఖతార్ ఇజ్రాయెల్ దాడిపై మండిపడింది. అంతర్జాతీయ చట్టాలు నిబంధనలు ఉల్లంఘించిందంటూ విమర్శించింది. అటు జెరూసలంలో సోమవారం ఆరుగురు ఇజ్రాయెల్ పౌరుల్ని చంపిన ఘటన నేపథ్యంలోనే ఈ దాడి అమలైందని ఇజ్రాయెల్ చెప్తోంది. దీనిపై ముందుగా అమెరికాకు సమాచారం ఇచ్చామని ఇజ్రాయెల్ అంటుంటే ట్రంప్ మాత్రం తనకు ఈ దాడి గురించి ఏమాత్రం తెలియదని, నెతన్యాహు సొంత నిర్ణయమే అని చెబుతున్నారు. అమెరికా మిత్రదేశమైన ఖతార్పై ఇజ్రాయెల్ చేసిన దాడితో సంక్షోభం మరింత ముదురుతున్న అనుమానాలు కనిపిస్తున్నాయి. కాల్పుల విరమణ ఒప్పందంపై చర్చలు నిలిచిపోవడమే కాకుండా బందీల విడుదల సైతం ప్రశ్నార్థకంగా మారనుంది. ఖతార్పై దాడితో మిడిల్ ఈస్ట్లో ఇజ్రాయెల్ ఏ దేశాన్ని వదలదని, అటు అమెరికా పెంచి పోషిస్తున్న ఇజ్రాయెల్ కోసం ఎలాంటి మిత్రుడినైనా బలిపెడుతుందనేటువంటి అంశం కూడా మరోసారి స్పష్టమైంది.